చచ్చిపోవాలి అనుకోవద్దు నాన్న. ఏమన్నా ఒక మాట పడలేవా? ఏనాన్నా ఒక దెబ్బ తినలేమా? ఒక మాటతో ఒక దెబ్బతోనే అంతా అయిపోయిందా? మాట అన్నవారు, దెబ్బ కొట్టిన వారు తలదించుకునే రోజు చూడొద్దా నువ్వు? దేవుడు నీ తల పైకెత్తడం చూడొద్దా? దేవుని బలమైన కార్యాలను చూడొద్దా? నిన్ను తృణీకరించిన వారు, నిన్ను చూసి నవ్విన వారు సిగ్గుపడే రోజు నువ్వు చూడొద్దా? చూడాలంటే నువ్వు బతికుండాలి కదా. ఎందుకు నాన్న చనిపోవాలనుకుంటావు? ఎందుకమ్మా చచ్చిపోవాలనుకుంటావు? ఎందుకమ్మా పదే పదే చావు రావట్లేదు, చావు రావట్లేదు అని అంటావు? నిన్ను ప్రేమించి నీకోసం చనిపోయిన యేసయ్య నీకున్నాడమ్మా. ప్రాణం కంటే నిన్ను ప్రేమించిన నా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. మరణాన్ని అపేక్షించొద్దా. ప్రభా బ్రతుకుతా, నీ కార్యాలు చూస్తా, నీకోసం బతుకుతా అని చెప్పు. యేసయ్యకి చెప్పు. ఆ తప్పుడు ఆలోచన ఇంకా చేయనయ్యా అని చెప్పు. ఇంకా అలాంటి ఆలోచనలు చేయనయ్యా అని చెప్పు.